హాయ్ అండి, ఈ వీడియోని అస్సలు పక్కకు తోయొద్దు, ఖచ్చితంగా వాచ్ చేయండి లాస్ట్ వరకు కూడా. అందరికీ ఇంపార్టెంట్గా అందరికీ యూజ్ అయ్యే వీడియో అయితే ఇది, ఖచ్చితంగా యూజ్ అవుతుంది చూడండి. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళని ఎందుకండి అంత తక్కువగా చూస్తారు? మేమేం తప్పు వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా, మేమేదో చేసుకోవాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి అని ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న పరిస్థితిలోనే ఇలాంటి యూట్యూబ్లోకి వచ్చాము. చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఇల్లు ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటిది ఎవరి సపోర్టు లేకుండా ఒకళ్ళే కష్టపడి అన్నీ చేసుకున్నప్పుడు కొంచెం ఎవరికన్నా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోళ్ళ మన భర్తలు ఒక్కళ్ళే చేసేటప్పుడు ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిన హౌస్ వైఫ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి కొంచెం సపోర్ట్గా ఉంటుందని యూట్యూబ్లోకి అయితే నేనైతే వచ్చాను. అసలు యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు అయితే మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు అయితే అసలు ఇంకేం మాట్లాడడానికి సరిపోరు. యూట్యూబ్ అంటే ఏంటంటే అదొక ఇన్కమ్ సోర్స్ అండి, అది ఒక ప్లాట్ఫామ్. దానిలో ఎవరన్నా సరే ఎర్న్ చేసుకోవచ్చు. చదువుకున్న వాళ్ళే కానీ చదువు లేని వాళ్ళే కానీ ఎవరన్నా సరే ఇన్కమ్ ట్రై చేసుకోవచ్చు. ఎలా అంటే చదువుకున్న వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళ ప్రొఫెషన్ గురించి, వాళ్ళ జాబ్ గురించి కొన్ని కొన్ని డీటెయిల్స్ తెలియని వాళ్ళకి ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ ఎదరికెళ్తారు. చదువు లేని వాళ్ళు ఏంటంటే మేము ఇలా చేస్తామండి, మాకు ఈ వ్యవసాయం తెలుసు, మాకు ఇది ఉంటుంది అది ఉంటుంది అని వాళ్ళకి సంబంధించి విషయాలు వాళ్ళు షేర్ చేసుకుంటారు. ఇంకా కొంతమంది చిన్న పిల్లలు చదువుకుంటారు, ఎంబీఏ అలా ఎంఎస్సి అన్నీ చేసుకుంటారు, కానీ ఏం జాబ్ చేయలేని పరిస్థితి వాళ్ళు ఇలా యూట్యూబ్ డైలీ వ్లాగ్స్ అని చెప్పి ఇంకేదన్నా కుకింగ్ వ్లాగ్స్ అని చెప్పి చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంబీఏ వరకు చదివాను. ప్రస్తుతానికి నేను ఎక్కడికి వెళ్ళి ఏ జాబు చేయలేని పరిస్థితి. మా హస్బెండ్ ఒక్కరే చేస్తున్నారు, మాకు చిన్న బాబు ఉన్నారు, మా ఫ్యామిలీ మాకుంది. మేము కూడా ఎంతో కొంత నేను మా హస్బెండ్కి సాయంగా ఉండాలని చెప్పి అయితే యూట్యూబ్లోకి వచ్చాను. నేను కూడా ఏమీ బ్యాడ్ వీడియోస్ ఎప్పుడూ చేయలేదు. నేను చేసే వీడియోస్ ఏంటంటే నేను ఇంట్లో ఏ వంట చేసుకుంటాను, అలాగే నా డైలీ వ్లాగ్స్ ఎలాగుంటాయి, నా చిన్న బాబుతో నేను టైం ఎలా సెట్ చేసుకొని ఒక పని తర్వాత ఒక పని ఎలా చేసుకుంటాను అనే అయితే నా వీడియోలో ఉంటాయండి. నా వీడియో వల్ల యూజ్ ఏంటంటే చాలామందికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు. చిన్నపిల్లలు పుట్టిన తర్వాత బాలింతలకి వాళ్ళు ఎలాగ టైం చేసుకోవాలి, సెట్ చేసుకొని అన్నీ చేసుకోవాలనే ప్రాసెస్లో అయితే నేను నా వీడియోలో చూపిస్తూ ఎదరికెళ్తున్నాను. అది చూసి కొంతమంది నేర్చుకోవచ్చు, చూడొచ్చు, అవి కూడా మంచిదే కదండి. అలాగే హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆ హెల్త్ ఇష్యూస్ని ఎలా పోగొట్టుకోవాలి, ఏ మెడిసిన్స్ వాడాలి, నాకు తెలిసి నేను కొంచెం షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని చదువుకొని ఇలాంటి వీడియోస్ చేయడం అని అలా చీప్గా మాట్లాడకండి. ఏమండి, ఎలాంటి పరిస్థితులను బట్టి ఎలా వీడియోస్ చేయాలి అనేది డిసైడ్ చేయలేం కదా. నేనైతే ప్రస్తుతానికి బాగానే చేస్తున్నాను, నన్ను అయితే బ్లేమ్ చేయాల్సిన పని అయితే ఏమీ లేదు. నేను మంచిగానే చేస్తున్నానని 100% అయితే నేను చెప్పగలను. కావాలంటే ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, అంతేగాని నన్ను అయితే బ్యాడ్గా స్ప్రెడ్ చేయొద్దు ప్లీజ్. నాకు ఉంటుందండి, నేనే ఎంబీఏ చదివాను. నేను ఇలాగ యూట్యూబ్ చేయాలంటే నాకు తెలిసిన వాళ్ళు, మా రిలేటివ్స్, మా ఊర్లో వాళ్ళు నన్ను బ్యాడ్గా అనుకుంటారేమోనని నాకు ఉండదండి, నాకు ఉంటుంది. కానీ అవన్నీ లోపల పెట్టేసుకొని ఎవరేమంటే నాకేంటి, నేను కొంచెం ఎదగాలంటే పక్కన వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఎదరికెళ్ళాలి అని చెప్పేసి నేను యూట్యూబ్లోకి అయితే వచ్చాను.
నాకు జాబ్ చేసుకోవాలి, నేను గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళి ప్రిపేర్ అవ్వాలి అని ఉంటుంది. కాకపోతే నాకున్నది చిన్న బాబు, మంత్స్ బేబీ. నేను వాడితో ఏ పని చేయలేను, ఎక్కడికి వెళ్ళి ఏమి చేయలేను. ఒకవేళ వెళ్ళినా సరే అక్కడ నాకు ఒక 10,000 అలా ఇస్తారేమో, రోజు మొత్తం వర్క్ చేసుకోవాలి. ఇంకా నా చిన్న బాబుని ఇంటి దగ్గర పెట్టి నేను వెళ్ళి చేసి నాకు అక్కడ మనశ్శాంతి ఉండదు, ఇక్కడ ఇది ఉండదు. నేను ఇంట్లో ఉంటూ నా బాబుని చూసుకుంటూ నేను ఏదో ఒకటి చేసుకోగలను అని అన్నీ ఆలోచించినాకే నేను యూట్యూబ్లోకి అయితే వచ్చాను. ఇంకొకటి ఏంటంటే ఇలా నలుగురికి కనపడి వీడియోస్ చేయడం అంటే ఎవరికి ఇష్టం అండి? ఎవ్వరికి ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రావాల్సి వస్తుంది. విషయం ఏంటంటే నాకు ఆల్రెడీ 7K subscribers ఉన్నారు, 7K plus ఉన్నారు. అన్ని సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయడం అంటే మాటలేం కాదు. నేను చాలా జనవరి 2022లో స్టార్ట్ చేసిన ఛానల్, 23లో స్టార్ట్ చేసిన ఛానల్ నాకు సక్సెస్కి నేను ముందుకు దగ్గరలో వెళ్ళిపోయాను. మానిటైజేషన్కి అప్లికేషన్ వరకు వెళ్ళాను. ఛానల్ రివ్యూకి వెళ్ళి రీయూజర్ కంటెంట్ అని వచ్చిందండి వెనక్కి. ఇంకా నాకైతే చాలా బాధేసింది. ఇన్కమ్ తీసుకునే స్టేజ్ దాకా వెళ్ళి పోయింది అని అంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. పైగా 7K subscribers తీసుకొచ్చుకున్నానంటే అస్సలు విషయమే కాదు. అసలు నా ఛానల్ ఎలా పోయింది, నా మానిటైజేషన్ ఎందుకు పోయింది అనేది నేనైతే ఇంకొక వీడియోలో మొత్తం చెప్తాను. ఒక్క మిస్టేక్ వల్ల, మనం చేసే ఒక్క మిస్టేక్ వల్ల మన లైఫే ప్రాబ్లం అండి. అదే నేను పెట్టిన ఒక్క వీడియో వల్ల నా ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళి వెనక్కి వచ్చింది. సో అది ఎలాగొచ్చింది, అసలు దాన్ని నేను ఏం చేశాను అని మొత్తం అన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో నేను చెప్పాల్సి ఉంది ఏంటంటే, నేను ఇలా యూట్యూబ్కి వచ్చేసానని తప్పుగా ఏమీ చూడొద్దు. నేనేమి ఎవరికి ఏమీ ఆశించట్లేదు కదండి. మీరు అలానే ముందు కొంచెం ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది, ఎందుకు అలాగ వచ్చింది యూట్యూబ్లో కానీ అయితే డిసైడ్ చేసుకోండి. అంతేకాని ప్రతి ఒక్కటి దానికి నెగిటివ్గా నెగిటివ్ బ్లేమ్ చేసేసి అయితే మాట్లాడొద్దు. మేము కార్ తీసుకున్నాము రీసెంట్గా. అది తెలిసిన వాళ్ళు కొంతమంది మరీ ఎక్కువగా చేసేస్తున్నారండి. అంటే ఏం లేదు, మాకేమి ఎక్కువయ్యి కొనుక్కోలేదు, మాకేం డబ్బులుండి కొనుక్కోలేదు. మా హస్బెండ్ ప్రొఫెషన్ వచ్చేసి ఫోటోగ్రఫీ. ఆయనకు ఉంటాయి కదండి కెమెరాస్, కెమెరా బ్యాటరీస్, లైట్స్, ఇంకా వాటికి వచ్చిన ట్రైపాడ్ స్టాండ్స్. అంతకుముందు ఒకటే కాబట్టి సింగిల్గా బైక్ మీద తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొన్ని 2-3 ఉన్నాయి కాబట్టి క్యారీ చేయలేక వేరే వాళ్ళు తీసుకెళ్తే కిరాయిలు అవి ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి మేమైతే కార్ తీసుకోవడం జరిగింది. మాకేమీ ఎక్కువై కొనుక్కోలేదండి. దాని గురించి మీరేమి మమ్మల్ని తక్కువగా, మమ్మల్ని వేరేలా చూడాల్సిన పని అయితే లేదు. మాకేమి ఎక్కువ అవ్వలేదు, మీరు అన్నమాటే ఎక్కువ అవ్వలేదు. పరిస్థితిని బట్టి కొనుక్కోవాల్సి వచ్చింది. నెత్తి మీద అంత భారం పెట్టుకొని కొనాల్సిన అవసరం కూడా లేదు. చిన్న బాబుతో పరిస్థితులు అనుకూలంగా ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటున్నాం అంతే. దాని గురించి మీరు ఏమన్నా సపోర్ట్ చేసి విధానం ఉంటే చేయండి, అంతేగాని ఇలా చేయొద్దు ప్లీజ్. అంతే, ఈ విషయానికి వస్తే అంతే. మేము అవన్నీ కట్టుకుంటూ మా చిన్న బాబుకి, మేము పుట్టిన వెంటనే మా బాబుని కూడా ఒక 5 డేస్ హాస్పిటల్లో ఉంచింది, తెలిసిందే అది. అప్పుడు ఎంత ఖర్చు అయింది, ఎవరు మాకేం సాయం చేయలేదండి. మాకు మేమే వస్తున్నాం ఎదరికి. మాకు ఎవరు ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా మేము అవసరానికి వెళ్ళి ఎన్నో మాటలు అనిపించుకొని తీసుకున్నాము. ఒకవేళ ఎవరన్నా మాకు ఇచ్చిన ఊరికే ఇవ్వలేదండి.
దాని గురించి ఎన్నో మాటలు అనిపించుకున్న తర్వాత ఇచ్చారు. అవి కూడా ఎవరు ఊరికే ఇవ్వలేదు, అవి కూడా మేము రిటర్న్కి ఇచ్చేయాలి, అప్పు కిందే ఇచ్చారు. ఆ అప్పును కూడా తీర్చాలంటే ఏదో ఒకటి చేయాలి కదండి. మా హస్బెండ్ చేసేది మా తింటాకి, మా పొడ్డోడు హాస్పిటల్కి సరిపోతాయి. మరి మేము తీసుకున్న అప్పులు కూడా కట్టుకోవాలి కదండి. ఏదో లైఫ్ ఇలాగ వెళ్ళిపోతుంది, నవ్వుకుంటా ఉంటున్నాం అంటే హ్యాపీగా ఉన్నట్టు కాదు. మాకుండే ప్రెషర్ మాకుంటుంది, మాకుండే టెన్షన్ మాకుంటుంది. ప్రతిదానికి ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మీరు ఆలోచించాల్సిన పని అయితే లేదు. మాకు సంబంధించింది, మా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు బట్టి నేనైతే ఇలా యూట్యూబ్కి రావాల్సి వచ్చింది. నేనేమి ఒక్కదాన్నే ఎవరి సపోర్టు లేకుండా రాలేదు. మా హస్బెండ్ పర్మిషన్ తీసుకున్నాకే నేను యూట్యూబ్లోకి వచ్చాను. ఎప్పుడు మీకు అనుకూలంగానే మాట్లాడాలి, మీకు అనుకూలంగానే ఉండాలంటే కుదరదండి. మాకుండే ప్రాబ్లమ్స్ బట్టి మేము చేసుకుంటాం మా లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి. చిన్న పిల్లాడితో ఎదరికెళ్ళాలి అంటే వెనక ఎవరో ఒకరు సపోర్ట్ అయితే ఉండాలి. మాకు అలా ఎవరి సపోర్టు లేదు. మేము అందుకని చెప్పి ఇలాగ రావాల్సి వచ్చింది. నేను ఈ వీడియో ఇంత పర్టికులర్గా ఎందుకు చేస్తున్నానంటే యూట్యూబ్ గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదండి. మేమేమి తప్పేం చేయట్లేదు. మేము ఒక రూపాయి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు అని వచ్చాము. చూశారు చాలామంది వీడియోస్లో లక్షలు లక్షలు సంపాదించుకుంటూ ఉంటారు. మాకు మరీ అన్ని లక్షలేమి రావాల్సిన పనేమీ లేదు. మాకు సరిపడా, మాకు కనీసం పాకెట్ మనీలా అయినా ఉంటాయి. మాకు కూడా ఏదో ఒక టైం పాస్లా అవుతుంది. చిన్నపిల్లాడితో మరి ఈ ఒక్కదాన్నే లేకుండా ఎటు వెళ్ళకుండా ఏమీ చేయకుండా ఉంటాను అని చెప్పేసి, సో అలా ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకోవచ్చు అని అయితే ఇలా యూట్యూబ్కి వచ్చామండి. ఈరోజు సండే అండి. సండే ఇంటి దగ్గర బిర్యానీ తినేసి హాయిగా పడుకోవచ్చు. కాకపోతే ఈరోజు వచ్చేసి మా బాబుకి బాగా సీరియస్ అయ్యింది. మేమైతే రాజమండ్రి వెళ్తున్నాం ప్రస్తుతానికి. 3 డేస్ నుంచి ఫీవర్ వస్తుంది, తగ్గట్లేదు. లోకల్లో ఉన్న అన్ని హాస్పిటల్స్లో చూపించాము. జంగారెడ్డిగూడెంలో అది అక్కడ ఏమి వర్క్ అవ్వలేదు ఆ మెడిసిన్. పుట్టిన దగ్గర నుంచి సిద్ధార్థకి తీసుకొస్తున్నాం కాబట్టి ఎంత ఖర్చు అయినా ఇంకా ఇక్కడికే వస్తేనే ఆ మెడిసిన్ అయితేనే పడుతుంది. ఇంకా మళ్ళీ ఇంకా చూసి 2 డేస్ ఇంకా తల అవన్నీ బాగా వేడి తగ్గట్లేదని చెప్పేసి కంగారుగా అయితే ఇంకా సండే అయినా ఓపీ స్పెషల్ అన్నారు. ఫోన్ చేసేసి ఓపీ రాయమని అడిగితే రాయమన్నారు. స్పెషల్ ఓపీ డైరెక్ట్గా రావాలి ఆఫ్టర్నూన్ వరకే అని చెప్పారండి. ఇంకా అందుకే అలా కంగారు కంగారుగా అయితే వచ్చేసాము. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తగ్గినప్పుడు మనం అయితే ఏం చేస్తాము, ఉన్నా లేకపోయినా ఇలా తీసుకెళ్ళాలి కదండి హాస్పిటల్కి. అలాగే ఈరోజు సండే వచ్చేసాము. ఎందుకంటే పిల్లల్ని కన్నాక ఇంకా వాళ్ళ కోసమే కదా జీవితం. మనం ఎన్ని రూపాయలు కూడబెట్టినా ఎవరికి ఉపయోగం అండి. ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, పిల్లల్ని హ్యాపీగా చూసుకోవాలి, వాళ్ళని బాధ పెట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇదేనండి మేము రావాల్సిన హాస్పిటల్. మేము ఎప్పుడు ఇక్కడికే వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటాము. చాలా మంచి హాస్పిటల్, మంచిగా చూస్తారు ఇక్కడ డాక్టర్స్ కూడా. అందుకే ఇక్కడికే వస్తాము, ఎంత లేట్ అయినా ఖర్చు అయినా పర్లేదని మరి.
సో ఇక్కడ వచ్చేటప్పటికి ఫుల్గా సండే అండి. ఇంకా ఫుల్ లైన్స్ పెట్టేశారు ఎక్కడికక్కడ, మెడిసిన్స్ దగ్గర, ఓపీస్ దగ్గర అన్నీ. ఇంకా అవన్నీ చూసుకుంటూ నిదానంగా ఒక్కొక్కటి చేయించుకొని మళ్ళీ టెస్ట్స్ అవి రాశారు. ఆ టెస్ట్లో మా బుడ్డోడికి వచ్చేసి టైఫాయిడ్ అన్నారు. టైఫాయిడ్ ఇంకోటి బ్లడ్ ఇన్ఫెక్షన్ 9 ఉండాలంట. మా బుడ్డోడికి అయితే 29+ ఉంది, 30 నియర్లీ. సో అంత ఉండకూడదు, జాయిన్ అయిపోవాలి ఇమీడియట్గా అని అయితే అన్నారు. మేమేమి ప్రిపేర్ అవ్వకుండా వచ్చేసాము హాస్పిటల్కి. ఒకసారి అలాగే వచ్చి ఉండాల్సి వచ్చి అప్పుడు మరీ రెండో నెల బుడ్డోడు కాబట్టి ఉండిపోయాము ఏమీ లేకపోయినా. ఇప్పుడు 9th month అంటే పర్లేదు అని ఇంకా ఈ ఒక్క రోజుకి సార్ ఏదన్నా మెడిసిన్ ఇవ్వండి, రేపు పొద్దున్న వచ్చి అయితే జాయిన్ అవుతామని మేమైతే చూయించుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. డాక్టర్ అయితే మ్యాక్సిమం వెళ్ళడానికి కుదరదు, ఇక్కడ జాయిన్ అయిపోవాల్సిందే, అంత ఉండకూడదు ఈ ఏజ్కి అని అయితే చెప్పారు. చేసేది ఏమి లేక సార్ మరి మేమేమీ రెడీ అవ్వలేదు, ఏమి చూసుకోలేదు, మళ్ళీ రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తాము అని చెప్పి యాంటీబయోటిక్స్ తీసుకొని ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా టైం వచ్చి 2 అలా అవుతుంది. భోజనం కోసం ఆగాము, ఫీడింగ్ ఇవ్వాలి మళ్ళీ బొడ్డోడికి అని చెప్పేసి. ఇక ఇక్కడ అయితే భోజనం హోటల్లో ఆగేసి ఫుడ్ తినేసి బయలుదేరి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. మా బొడ్డోడికి మధ్యలో సెర్లాక్ అవి తినిపించేసి ఒక దగ్గర ఆగి ఇంకా ఇదండి వీడియో. ఇవాళ మా వ్లాగ్ అయితే ఇలా ఉంది. సో వీడియో యూట్యూబ్లో వీడియో చేస్తున్నారని అయితే చీప్గా చూడకండి. మాకుండే విధానం బట్టి, మాకుండే పరిస్థితిని బట్టి మేమైతే యూట్యూబ్లోకి రావాల్సి వచ్చింది అంతే. ఎవరిని ఉద్దేశించి ఎవరికి బ్యాడ్గా చేయాలని అయితే కాదు. ఈ వీడియోలో నేను మాట్లాడిన మాటలు ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే I'm really sorry అండి. అసలు ఇంకా నన్ను క్షమించండి అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.